అందరికీ నమస్కారం. ఈ వీడియోలో నవగ్రహ ఆలయాలు సంపూర్ణ నిజాలు, వాటి స్థలాలు, రహస్యాలు తెలుసుకుందాం. మన జీవితంలో కొందరికి ఎందుకు అన్నీ సులభంగా జరుగుతాయి, మరికొందరికి ఎందుకు కష్టాలు వెంటాడుతూనే ఉంటాయి? ఇది కేవలం అదృష్టమా లేదా మనసుపై పనిచేసిన గ్రహాల ప్రభావమా? భారతదేశంలో, ప్రపంచంలో ఎక్కడా లేని ఒక అద్భుతం ఉంది. ఒకే ప్రాంతంలో తొమ్మిది గ్రహాలకు తొమ్మిది ప్రత్యేక ఆలయాలు. ఈ ఆలయాలు యాదృచ్ఛికంగా కట్ట కట్టలేదంటారు. వాటిలోని దాగి ఉన్న రహస్యాలు, శాస్త్రం, జ్యోతిష్యం, భక్తి అన్నిటినీ కలిపిన నిజాలు ఉన్నాయి. ఈ వీడియో చివరి వరకు చూస్తే నవగ్రహ ఆలయాలు ఎక్కడ ఉన్నాయి, ఏ గ్రహానికి ఏ ఆలయం, వాటిలోని అద్భుతాలు ఏమిటి, మీ జీవితంపై అవి ఎలా ప్రభావం చూపిస్తున్నాయి అని పూర్తిగా తెలుసుకుంటారు. నవగ్రహాలు అంటే ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. నవగ్రహాలు అంటే తొమ్మిది శక్తులు. సూర్యుడు సూర్యుడు అంటే ఆత్మ, ఆరోగ్యం, గౌరవం. చంద్రుడు అంటే మనస్సు, భావోద్వేగాలు. కుజుడు శక్తి, ధైర్యం. బుధుడు బుద్ధి, మాట, వ్యాపారం. గురుడు జ్ఞానం, సంపద. శుక్రుడు ప్రేమ, సుఖాలు. శని కర్మ, పరీక్ష. రాహువు మాయ, అకస్మాత్తు మార్పులు. కేతువు విరక్తి, మోక్షం. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈ తొమ్మిది గ్రహాలు మన జన్మతో పాటు ప్రయాణిస్తాయి. ఇప్పుడు ఆ నవగ్రహ ఆలయాలు ఎక్కడ ఉన్నాయో తెలుసుకుందాం. తమిళనాడు రాష్ట్రంలో కుంభకోణం, మైలాడుతురై ప్రాంతాల్లో, కావేరీ నది పరిసరాల్లో. ఇది యాదృచ్ఛికంగా కాదు, ఒక దివ్య ఆధ్యాత్మిక మ్యాప్. ఒక్కో నవగ్రహ ఆలయం స్థలం, నిజాల రహస్యాలు ఇప్పుడు తెలుసుకుందాం. మొదటవది గ్రహ సూర్యగ్రహ ఆలయం. స్థలం సూర్యనార్ కోవిల్. ఇది తమిళనాడులో ఉంది. నిజం ఏమిటంటే భారతదేశంలో సూర్యుడికి ప్రత్యేకంగా ఉన్న ఆలయం ఇదే. ఈ ఆలయం రహస్యం ఏమిటంటే ఇక్కడ సూర్యుడు ప్రధాన దేవుడు, మిగతా ఎనిమిది గ్రహాలు సేవకులుగా ఉంటారు. భక్తుల విశ్వాసం ఏమిటంటే దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యలు, తండ్రితో విభేదాలు, గౌరవం తగ్గిపోవటం ఈ పూజలతో తగ్గుతాయని నమ్మకం. ఇప్పుడు రెండవ చంద్రగ్రహం ఆలయం గురించి తెలుసుకుందాం. స్థలం తింగలూరు. చంద్రుడు అంటే మనస్సు, నిద్ర, భావోద్వేగాలు. నిజం ఏమిటంటే ఇక్కడ పూజ చేసిన వారు టెన్షన్, డిప్రెషన్, నిద్రలేమితనం తగ్గిందని చెబుతారు. ఇప్పుడు మూడవ గ్రహం కుజగ్రహం గురించి తెలుసుకుందాం. స్థలం వైతీశ్వరన్ కోవిల్.
కుజుడు ప్రభావం ఎలా ఉంటుందో ఇప్పుడు తెలుసుకుందాం. వివాహం ఆలస్యం, కోపం, రక్త సంబంధ వ్యాధులు. రహస్యం ఏమిటంటే అంగారక దోష నివారణకు భారతదేశంలో అత్యంత ప్రసిద్ధ ఆలయం. ఇప్పుడు నాలుగవ గ్రహ ఆలయం గురించి తెలుసుకుందాం. అది బుధగ్రహ ఆలయం. స్థలం తిరువెంగళాడు. బుధుడు అంటే చదువు, మాట, వ్యాపారం. నిజం ఏమిటంటే చదువులో వెనుకబడ్డ పిల్లలు, వ్యాపార నష్టాలు ఇక్కడ పూజతో మెరుగుపడ్డాయని నమ్మకం. ఐదవది గురుగ్రహ ఆలయం. స్థలం ఆలంగుడి. గురు ప్రభావం సంపద, వివాహ భాగ్యం, గౌరవం. రహస్యం ఏమిటంటే గురు బలపడితే జీవితం మొత్తం మారుతుందని జ్యోతిష్యులు చెబుతారు. ఇప్పుడు ఆరవ గ్రహం శుక్రగ్రహ ఆలయం. స్థలం కంచనూర్. శుక్రుడు అంటే ప్రేమ, సుఖాలు, కలలు. నిజం ఏమిటంటే వివాహ జీవితం సరిగ్గా లేని వారు ఇక్కడికి ఎక్కువగా వస్తారట. ఇప్పుడు ఏడవ గ్రహం శని గ్రహ ఆలయం. స్థలం తిరునల్లార్. శని గురించి నిజం ఏమిటంటే శని శిక్షించడు, మన కర్మను మనకే చూపిస్తాడు. విశ్వాసం ఏమిటంటే శని ప్రభావం ఉన్న సమయంలో ఈ ఆలయం అపార ధైర్యం ఇస్తుందని భక్తులు అంటారు. ఇప్పుడు ఎనిమిదవ గ్రహం రాహుగ్రహ ఆలయం. స్థలం తిరునాగేశ్వరం. అద్భుతం, పాలాభిషేకం చేస్తే పాలు నీలం రంగులోకి మారుతాయట. ఇది ఇప్పటికీ ప్రత్యక్షంగా చూడవచ్చు. ఇప్పుడు తొమ్మిదవ గ్రహం కేతు గ్రహ ఆలయం. స్థలం కిజపెరుమాల్ కోవిల్. కేతు ప్రభావం విరక్తి, ఆధ్యాత్మిక శక్తి, మోక్ష భావన. రహస్యం ఏమిటంటే ఇక్కడ పూజ చేస్తే మనసుకు శాంతినిస్తుందని నమ్మకం. గ్రహాలు మన శత్రువులు కాదు, మన జీవితానికి మార్గదర్శకులు. నవగ్రహ ఆలయాలు కేవలం ఆలయాలు మాత్రమే కాదు, మన కర్మలను సరిచేసుకునే దివ్యశక్తి కేంద్రాలు. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, మీ కుటుంబ సభ్యులకు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.